హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని ఎనభై నాలుగవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. నీకు చెప్పిన దాంట్లో ఒక నిజం ఉంది, ఒక అబద్ధం ఉంది అంది స్వప్న. ఏంటి నిజం, ఏది అబద్ధం అన్నాడు హర్ష. పోయినసారి చెప్పింది అబద్ధం, ఇప్పుడు చెప్తుంది నిజం అంది స్వప్న. తల పీక్కుంటూ కరెక్ట్గా చెప్పు ఏంటో అన్నాడు హర్ష. పోయినసారి వచ్చినవాడి గురించి చెప్పింది అబద్ధం. అతను అక్కను మోసం చేసినవాడు. ప్రేమించి పెళ్లి చేసుకుంటా అని నమ్మించి కడుపు చేసి అక్కను వదిలేశాడు. నీకు మొన్న పిచ్చుకల కథ చెప్పానే, ఆ కథ దాని గురించే. వాడు అలా చేశాడు కాబట్టే వాడిపై పగ తీర్చుకోవాలి అనుకున్న అక్క ఎలాగోలా వాడిని ఇక్కడికి తీసుకువచ్చింది. ఆ తర్వాత అంటూ స్వప్న చెప్పబోతూ ఉంటే స్వప్నకు అడ్డు వచ్చింది స్వప్నిక. వద్దు స్వప్న, చెప్పొద్దు. నా కోసం నువ్వు ఇబ్బంది పడొద్దు. దీంట్లో నా చెల్లికి ఎలాంటి సంబంధం లేదు. చేసిందంతా నేనే. అతను నిజంగానే నా భర్త కాదు, కానీ నా ప్రియుడు, నన్ను మోసం చేసినవాడు. అన్నయ్యకు ఉన్న జబ్బు గురించి అతని విషయంలో ఉన్నట్టుగా నిన్ను నమ్మించాను అంతే. ఇతను నిజంగానే నా అన్నయ్య. నేను అలా మోసపోయిన తర్వాత చచ్చిపోవాలనుకున్న సమయంలో నన్ను కాపాడి ఇంటికి తీసుకెళ్లాడు. నన్ను ఆదరించాడు. నా బిడ్డతో సహా నన్ను చూసుకుంటున్నాడు. సొంత అన్నలా కాపాడుకుంటున్నాడు. నిజంగానే అన్నయ్య అని చెప్పింది స్వప్నిక. వాళ్ళు చెప్పేది నిజమో అబద్ధమో అర్థం కాక జుట్టు పీక్కుంటూ వాళ్ళ వైపు చూస్తూ దీనంగా నిలబడ్డాడు హర్ష. హర్షని అలా చూసి, నీ బాధ నాకు అర్థమవుతుంది హర్ష అని అంది స్వప్న. ఏం అర్థమవుతుంది అంటూ బేలగా మొహం పెట్టుకుని అడిగాడు హర్ష. అక్క గురించి విని అక్కపై జాలి పడుతున్నావు కదా నువ్వు. నీకే ఎలా ఉంటే సొంత అక్క నాకు ఎలా ఉంటుంది చెప్పు. నాది గట్టి గుండె, తట్టుకోగలను. కానీ నీ గురించి నాకు బాగా తెలుసు. ఎవరికి ఏ కష్టం వచ్చినా నా కష్టం అనుకునే నువ్వు నా సొంత అక్కకే కష్టం వస్తే తట్టుకోగలవా? లేదు కదా. అందుకే నీకు అబద్ధం చెప్పాల్సి వచ్చింది, అంతే తప్పితే మరి ఏమీ లేదు. కానీ నువ్వు నన్ను అర్థం చేసుకోకుండా అనుమానించావు. నన్ను అనుమానించిన నీతో ఇక నేను ఉండలేను. కట్టుకున్న భర్తతో అన్నం లేకపోయినా ఉండొచ్చు, కానీ అనుమానం ఉంటే మాత్రం ఉండలేను. ఇక నువ్వు నా కాళ్ళు పట్టుకున్నా నేను నీతో మాత్రం ఉండనుగాక ఉండను అంటూ ముక్కు చీదుకుంది స్వప్న.
నేను అలా ఆలోచిస్తున్నానా? నిజంగా అంతేనా అని అర్థం కాక మొహం అదో రకంగా పెట్టి స్వప్న వైపుకు చూశాడు హర్ష. వద్దు, నువ్వు నా కోసం బాధపడొద్దు. నా అక్క గురించి అసలు ఆలోచించొద్దు. ఇక నేను నా అక్కతో పాటుగా కలిసి బయలుదేరుతాను అంది స్వప్న. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? నేను నీ అక్క గురించి బాధపడడం ఏంటి? కాదు, నా గురించి నేను బాధపడుతున్నాను. అసలు మీరు చెప్పేది నిజమో అబద్ధమో, నేను వెర్రోన్నో పిచ్చోన్నో, నీ చేతికి ఎందుకు చిక్కానో అర్థం కాక నాపై నాకు జాలి కలిగి జాలి పడాలో వద్దో తెలియక ఇలా వెర్రి చూపులు చూస్తున్నాను. వాటిని నీకు అనుగుణంగా ఎంత బాగా మార్చుకున్నావు నువ్వు అన్నాడు హర్ష. చూసావా, అక్క కోసం బాధపడుతూ ఆ విషయం ఒప్పుకోవడానికి అహం అడ్డు వచ్చి వెర్రివాడిలా చూస్తున్నావు. ఇందుకే ఇందుకే నీకు ఏది తెలియకూడదు అనుకున్నాను అంది స్వప్న. వెంటనే ఆడిన నాటకాలు చాలు, నన్ను పిచ్చివాడిని చేసింది కూడా చాలు. మీ అక్కకు కూతురు ఉంటే ఎక్కడ ఉంది? అతను మీ అక్కకు అన్నయ్య అని నమ్మకమేంటి? అతని మత్తు ఎంతసేపట్లో వదులుతుంది? అన్నీ తెలుసుకొని అతను లేచాకే అతని ద్వారా విషయం కనుక్కొని అప్పుడు కానీ నిన్ను నమ్మను నేను అన్నాడు హర్ష. వెంటనే ఏంటి ఊరుకుంటున్న కొద్దీ ఎక్కువ చేస్తున్నా? పోనీలే, నా మొగుడు అమాయకుడు, తెలియక అనుమానిస్తున్నాడు అనుకుంటే కావాలి అని అనుమానిస్తున్నావా? అలా చేస్తే ఊరుకుంటా అనుకున్నావా? పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా, గృహహింస పెడుతున్నావని కేసు పెడతా అంది స్వప్న. వెంటనే స్వప్నకు అడ్డు వస్తూ, స్వప్న ఏం మాటలు అవి? బంగారం లాంటి మరిదిగారిని పట్టుకుని అలాగేనా మాట్లాడేది? నా కోసం మీరు ఎవరూ ఇబ్బంది పడొద్దు. వెంటనే అన్నయ్యని తీసుకుని నేను వెళ్ళిపోతాను. మత్తులో ఉండగానే వెళ్ళి తీసుకెళ్ళిపోతాను. బయటకు వెళ్ళి ఆటో తీసుకొస్తాను అంటూ దీనంగా మొహం పెట్టి హర్ష దగ్గరికి వచ్చి, నా వల్ల మీ భార్యాభర్తల మధ్య ఇబ్బందులు రావడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఇందులో మీ తప్పేముందులే. తోడబుట్టిన అన్న చెల్లెలు కూడా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే వారి మధ్య ఏదో సంబంధం ఉంది అని నానా మాటలు మాట్లాడే సమాజంలో నువ్వు ఒకడివే కదా అంది స్వప్నిక ఏడుస్తూ. స్వప్నిక మొహం చూస్తుంటే తను చెప్పేదంతా నిజమే అనిపించింది హర్షకి. నిజంగానే వీళ్ళు చెప్పేది నిజమేనేమో, అనవసరంగా అనుమానించానేమో అనుకుని స్వప్నిక వైపుకు చూస్తూ, నన్ను క్షమించండి, ఏదో తెలియక అలా చేశాను అంటూ స్వప్న వైపుకు చూస్తూ, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు నన్ను వదిలి. నువ్వే అన్నావు కదా అమాయకుడిని, ఏది తెలియని వాడిని అని. అలానే తెలియక మాట్లాడేశాను అనుకుని క్షమించవు అని అన్నాడు హర్ష. ముందే చెప్పాను, తర్వాత నువ్వు విషయం తెలుసుకొని నా కాళ్ళు పట్టుకున్నా నేను నిన్ను క్షమించనని.
అంది స్వప్న. వెంటనే స్వప్న కాళ్ళ దగ్గర కూర్చుని కాళ్ళు పట్టుకుంటూ దయచేసి నన్ను క్షమించు అన్నాడు హర్ష వెనక్కి జరుగుతూ. సరేలే, ఇంకెప్పుడు నా పైన అనుమానం పెట్టుకోవద్దు, ఇలా మాటి మాటికి వచ్చి మధ్యలో చూడొద్దు, ఇక ఇక్కడి నుండి నువ్వు వెళ్ళిపో అంది స్వప్న. అంతే అంటావా అన్నాడు హర్ష అమాయకంగా. అంతే అంది స్వప్న. మీ అన్నయ్యతో మాట్లాడి వెళ్తాను అన్నాడు హర్ష దీనంగా. అంటే నన్ను అనుమానిస్తున్నావు కదా, నా పైన అనుమానం ఇంకా పోలేదు కదా? చూసావా అక్క, ఇతనికి నాపై అనుమానం పోలేదు. నువ్వు వెళ్ళిపోతే ఏంటి, వెళ్ళకపోతే ఏంటి, పద నీతో పాటు నేను కూడా వస్తాను అని అంది స్వప్న. లేదు లేదు, నాకు ఎలాంటి అనుమానం లేదు, నేను వెళ్ళిపోతాను, ఇప్పుడే వెళ్ళిపోతాను అనుకుంటూ ముందుకు నడుస్తూ తలగీక్కుంటూ మళ్ళీ వెనక్కి తిరిగి ఒకసారి వాళ్ళ వైపు చూసి మళ్ళీ ముందుకు తిరిగి అడుగులు వేశాడు హర్ష. స్వప్న స్వప్నిక ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని కిసుక్కున నవ్వుకున్నారు. ఏదో చప్పుడు వినపడడంతో వెనక్కి తిరిగి మళ్ళీ తలగొక్కుంటూ చూశాడు హర్ష. ముక్కు చీదుకుంటూ ఉన్నారు అక్క చెల్లెళ్ళు ఇద్దరూ కూడా. ఏంటి వీళ్ళు ఏడుస్తున్నారా నవ్వుతున్నారా అనిపించింది హర్షకి. ఏంటో ఈ మాయ అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. అలా ఆ రోజు అతన్ని కూడా తమ చేతుల్లో చిక్కించుకున్నారు స్వప్నిక ఇంకా స్వప్న. అతను కూడా స్వప్నిక వాళ్ళకి లొంగిపోవాల్సి వచ్చింది. రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఈసారి హర్ష మరొక మనిషిని చూశాడు. అదే విధంగా తను ఆఫీస్కి వెళ్తున్నప్పుడే చెట్టు కింద. ఈసారి స్వప్న తనని ఎలాంటి కాక పట్టలేదు, భోజనం ఏమీ పెట్టలేదు. అయినా కానీ ఆ చెట్టు కింద ఎవరో నిలబడి ఎదురు చూస్తూ ఉంటే హర్షకి తెలియని అనుమానం. ఈసారి హర్ష ఆఫీస్కి వెళ్ళలేదు. అతనికి కాస్త దూరంలో ఆగి చూస్తూ ఉన్నాడు హర్ష. ఆ చెట్టు కింద నిలుచున్న అతను చేతి గడియారం వైపు చూసుకుంటూ పదున్నర కాగానే చిన్నగా అక్కడి నుండి తమ ఇంటి వైపుకు నడవడం మొదలుపెట్టాడు. హర్ష కూడా బండి ఎక్కడో ఆపి చిన్నగా అతని వెనకే అడుగుల్లో అడుగు వేసుకుంటూ వచ్చాడు. ఏదో తెలిసిన ఇల్లులాగా గేటు తీసుకుని లోపలికి వెళ్ళాడు అతను. గేటు బయట నిలబడి స్వప్నకి కనపడకుండా చూస్తూ ఉన్నాడు హర్ష. స్వప్న వచ్చి డోర్ తీయడం, అతను చెప్పులు కూడా చేతుల్లో పట్టుకుని లోపలికి వెళ్ళడం జరిగిపోయాయి. నోటిపై చెయ్యి వేసుకుని ఎంత మోసం చేస్తున్నావే నన్ను అనుకున్నాడు హర్ష. కొనసాగుతుంది. ఈసారి హర్షకి ఎలాంటి కథ చెప్పబోతుంది స్వప్న? మీరేమైనా గెస్ చేయగలరా?
అదేంటో మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.